మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై 50%, ఐవీఎఫ్ పై 20,000 తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్తో పాటు ఫ్రీ అల్ట్రాసౌండ్ స్కానింగ్.
Rajahmundry లోని ఆంధ్ర పేపర్ మిల్లు లాకౌట్ను యాజమాన్యం ఎత్తివేసింది. పేపర్ మిల్లు యాజమాన్యం కార్మికులతో కార్మిక శాఖ అధికారులు జరిపిన చర్చలు సఫలం కావడంతో కార్మిక సంఘాలు సమ్మె విరమించాయి. దాంతో కార్మికులు విధులకు హాజరవుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీ ఆధ్వర్యంలో వేతన సవరణపై ఒప్పందం చేసుకోవడానికి మిల్లు యాజమాన్యం, కార్మిక సంఘాలు అంగీకారం తెలిపాయి. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
Rajahmundry లోని ఆంధ్ర పేపర్ మిల్లు లాకౌట్ని ఎత్తివేయడం జరిగింది. అయితే ఈ యాజమాన్యం అలాగే కార్మిక సంఘాలు జరిపిన చర్చలు సఫలం కావడంతో కార్మికులందరూ కూడా ఈ నెల 2వ తేదీ నుంచి చేసిన సమ్మెను విరమించడానికి ఒప్పుకోవడంతో అలాగే యాజమాన్యం కూడా లాకౌట్ ఎత్తివేయడం జరిగింది. ఇక్కడ 2020 నుంచి కూడా వేతన సవరణ అనేది జరగలేదు. వేతన సవరణని అమలు చేయాలి. 5 ఏళ్ల నుంచి వేతన సవరణ లేదు కనుక తమకు 5 ఏళ్ళు రేషియోలో ఏ రకంగా పెంచుతారో ఆ సంవత్సరం సంవత్సరం అదే విధంగా ఈ 5 ఏళ్లకు సంబంధించి పెంచాలి అని చెప్పేసి వాళ్ళ కార్మిక సంఘాలు ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఈ నెల 2వ తేదీ నుండి కూడా సమ్మెకి దిగాయి. ఈ నేపథ్యంలోనే నిన్న 6 గంటల నుంచి కూడా పేపర్ మిల్ యాజమాన్యం లాకౌట్ ప్రకటించింది. కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టడంతో అధికార యంత్రాంగం, ప్రభుత్వ అధికార యంత్రాంగం కూడా దిగివచ్చింది. దిగివచ్చి అక్కడ కార్మిక శాఖ కమిషనర్ వచ్చి ఇక్కడ చర్చలు జరపడం జరిగింది. దీంతో చర్చలు అయితే ఇరువురి మధ్య కూడా ఆరోగ్యవంతమైన చర్చలు జరగడంతో అక్కడ చర్చల్లోని ఫలించడం జరిగింది. అయితే దీని మీద ప్రభుత్వం ఒక కమిటీ ఏర్పాటు చేస్తుంది. ఐఏఎస్ అధికారి కార్తికేయ మిశ్రా ఆధ్వర్యంలో ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. అయితే వేతన సవరణని ఏ విధంగా చేయాలి, ఎంతవరకు పెంచాలనే దాని మీద ఇక్కడ నిర్ణయం తీసుకుంటానికి ఆ కమిటీ ఆధ్వర్యంలో నిర్ణయం తీసుకుంటుంది. ఓ పక్కన కార్మికులతోటిని అలాగే యాజమాన్యంతో కూడా ఈ కమిటీ ఈ సుదీర్ఘమైన చర్చలు జరిపిన తర్వాత దీని మీద ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి ప్రభుత్వ పరంగా హామీ ఇవ్వడం జరిగింది. దీనికి యాజమాన్యం అంగీకరించడంతో పాటు అలాగే కార్మికుల సంఘాలు కూడా అంగీకరించడంతో ఎట్టకేలకు కార్మికులు సమ్మెను విరమించారు. అలాగే యాజమాన్యం లాకౌట్ కూడా ఎత్తివేయడం జరిగింది. ఉదయం 6 గంటల నుంచి కూడా ఇప్పుడు ఇక్కడ కార్మికులందరూ కూడా చూసినట్లయితే కార్మికులు ఈ రోజు విధులకు హాజరు కావడం జరిగింది. లాభాలు వర్జించినప్పటికీ కూడా యాజమాన్యం ఏ విధంగా కూడా స్పందించకుండా తమకు వేతన సవరణ చేయట్లేదు, 5 ఏళ్లుగా ఇలా మూలన పడిపోయింది, దాంతో మాకు అంతా కూడా అతి తక్కువ జీతాలు రావడంతో రోడ్డున పడవలసిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి కార్మిక సంఘాలు ఈ నెల 2వ తేదీ నుండి కూడా సమ్మెను చేపట్టాయి. అయితే ఈ సమ్మె నేపథ్యంలో చూసినట్లయితే ఈ కార్మికులంతా కూడా నిన్న ఉదయం నుంచి రాత్రి వరకు కూడా కొనసాగాయి. అయితే పొద్దున్న అయితే దీని మీద అయితే కార్మిక శాఖ కమిషనరు వచ్చి చర్చలు జరపడంతో దీంతో అక్కడ చర్చలు సఫలం కావడంతో ఇక్కడ ఒక Rajahmundry ఏపీ Rajahmundry లోని ఆంధ్ర పేపర్ మిల్ యొక్క లాకౌట్ని ఎత్తివేయటం, అలాగే కార్మిక సంఘాలు సమ్మె విరమించడం అనేది జరిగింది. దీంతో ఇక్కడ ప్రశాంత వాతావరణం అయితే నెలకొనడం జరిగింది. కెమెరామ్యాన్ వాసుతో శ్రీనివాస్, NTV, Rajahmundry.